అనకాపల్లి పరవాడ లంకేలపల్లి పాలెం కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసులో ఏసీబీ తనిఖీలు హైదరాబాద్కు చెందిన వ్యక్తి ఫిర్యాదుతో ఏసీబీ దాడి కమర్షియల్ డిప్యూటీ కమిషనర్స్ అలాగే జయలక్ష్మి ఇరవై ఐదు వేలు లంచం తీసుకుంటూ ఉండగా పట్టుకున్న ఏసీబీ మా కేసులో ఫిర్యాదు విశ్వేశ్వర విశ్వనాథ్ ఆయన హైదరాబాద్ వ్యాస్తవిక ఆయన విశా ఇంటీరియర్స్ డిజైన్ వర్క్ చేస్తుంటాడు ఆయన విశాఖపట్నంలో ఆయన కొత్తగా ఒక వర్క్ వచ్చింది స్కై పార్క్లోని ఆ సంబంధించిన మెటీరియల్ని అంటే ప్లైవుడ్ మెటీరియల్ని ఆయన హైదరాబాద్లో బుక్ చేసుకొని కాళేశ్వరి ట్రాన్స్పోర్ట్ ద్వారా విశాఖపట్నం తీసుకొచ్చాడు సుమారు నలభై రెండు వేల రూపాయల మెటీరియల్ ఆ మెటీరియల్ మన విశాఖపట్నం వన్ టౌన్లో ఈ కాళేశ్వరి ట్రాన్స్పోర్ట్ సంబంధించిన గొడవలో ఉంచడం జరిగింది ఆయన రావడం కొద్ది రోజులు లేట్ అయిన టైంలో మన కేసులో ముద్ద అయిన డీసీపీఓ అచ్యుతాపురం ఈమె పదిహేనవ తారీఖున ఆ ట్రాన్స్పోర్ట్ గొడవ చెక్ చేసి అవి ఇన్వాయిస్ లేకుండా ఉన్నాయని చెప్పేసి దాని తాలూకా ఎల్ఆర్లు తీసుకొని వెళ్ళిపోయారు ఈయనకు మన కంప్లైన ఆయన వచ్చిన తర్వాత ఆమెతో మాట్లాడితే మొదటగా ముప్పై వేల రూపాయలు మీరు లంచంగా ఇస్తే మీ ప్రాపర్టీ రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది ఆయన రిక్వెస్ట్ చేసి దీని మీద ఇరవై ఐదు వేల రూపాయలకి ఆమె తగ్గించారు మనకి ఆయన కంప్లైంట్ నిన్న ఇవ్వడం జరిగింది ఆ విధంగా ఆమె ఆ అమౌంట్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ లంచం డబ్బులు కాళేశ్వరి ట్రాన్స్పోర్ట్ ఇన్ఛార్జ్ అయిన సన్యాసిరాజుకి ఇమ్మని చెప్పడం జరిగింది ఆవిడ ఇన్స్ట్రక్షన్స్ మీద ఈరోజు సన్యాసిరాజు ఆ డబ్బులు తీసుకుంటుండగా మేము పట్టుకొని అతన్ని ఆ కస్టడీలోకి తీసుకున్నాము అలాగే జయలక్ష్మి ఈవిడ డిప్యూటీ కమిషనర్ డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ స్టేట్ ట్యాక్స్ అచ్యుతాపురం ఈమెను కూడా కస్టడీలోకి తీసుకొని విచారిస్తున్నాము అరెస్ట్ చేసి రేపు రిమాండ్కి పంపిస్తున్నాం